భూమి మీద మానవ మనుగడే కాదు, ప్రతి జీవకోటి మనుగడ సక్రమంగా కొనసాగాలి అంటే స్త్రీ పురుషులు ఈ రెండు వర్ణాలు సమాజానికి అవసరమే. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది కాదు ఇక్కడ, రెండు అవసరమే. అయితే మన మానవ జన్మకు మాత్రము మన ధర్మంలో వివాహ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. జంతువులు, పక్షులు, జలచరాలు వయస్సు రాగానే వాటి ఇష్ట ప్రకారం అవి ప్రవర్తిస్తాయి, వాటి ఉత్పత్తిని పెంచుకుంటాయి. కానీ మానవుడు అలా కాదు. ఖచ్చితంగా వివాహం చేసుకోవాలి. వివాహం చేసుకొని భార్యాభర్తలు పిల్లా పాపలతో చల్లగా నిండు నూరేళ్లు బ్రతకాలని ఉద్దేశంతో మహానుభావులు ఎంతోమంది ఎన్నో రకాల ఆలోచనలు చేసి వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశారు. వివాహానికి కావలసింది ఒక స్త్రీ పురుషుడు అని మాత్రమే ఈ కాలంలో చాలామంది అనుకుంటున్నారు. కొన్ని కొన్ని సినిమాలలో చూసినటువంటి దిక్కుమాలిన సన్నివేశాలను వాళ్ళు మనస్సులో పెట్టుకొని భ్రమలో ఉండి వారి ఇష్ట ప్రకారం చేసుకుంటున్నారు. కానీ అది ఏమాత్రమూ ధర్మం కాదు. అమ్మాయి వైపు నుంచి, అబ్బాయి వైపు నుంచి తల్లి తండ్రులు, బంధువులు అంతా కలిసి ఇరువైపులా వారి కులంతోనే వారి కులం అమ్మాయిని వారి కులం అబ్బాయికే ఇచ్చి, ఎవ్వరి కుల అబ్బాయి వారి కుల అమ్మాయినే వివాహం చేసుకుంటే పెద్దల ఆశీస్సులతో చల్లగా బ్రతుకుతారు, పిల్లా పాపలతో చల్లగా ఉంటారు. ఇందులో ఇంకొకటి అమ్మాయిల తల్లిదండ్రులు గ్రహించవలసింది ఏంటంటే, వివాహం చేసేటప్పుడు అనేక రకాలైనటువంటి ప్రమాణాలతో ఆ అమ్మాయిని దానంగా ఇస్తారు అబ్బాయికి, జీవిత భాగస్వామిగా కలిసి జీవించమని. ఎప్పుడైతే ప్రమాణపూర్వకంగా దానం చేశారో ఆ క్షణం నుండి ఆ అమ్మాయి విషయంలో అమ్మాయి కుటుంబీకులు పెద్దగా చొరవ చూపించకూడదు. ఏదైనా సందర్భంగా ఇంటికొస్తే ఆడపిల్లను గుండెల్లో పెట్టుకొని చూసుకోవచ్చు, కానీ భర్త ఎలా చూసుకుంటున్నాడు, ఎక్కువ తక్కువలు ఇవన్నీ ఆలోచించకూడదు. అలాగైతే కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటాయి.